ఉంటగా.
రికార్డింగ్ అవుతుందా? ఒకసారి లోడలా.
Okay.
Hi friends, Udaya media Shyambabu, welcome to channel. ఈ రోజున ఈ ప్రదేశానికి రావడం జరిగింది. యాక్చువల్గా మా మామ, మా మేనల్లుడు ఇద్దరు నన్ను ఒక ఏదో సంతోషంగా ఎంజాయ్ చేయడానికి ఈ ప్రదేశానికి తేవడం జరిగింది. సో ఈ ప్రదేశాన్ని మీకు చూపిస్తున్నాను, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని. ఈ ప్రదేశం ఎలా ఉందో ఒకసారి మీరు కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇది నంద్యాల జిల్లా నందికొట్కూరు తాలూకా కొనపట్రు ముచ్చుమర్రి ప్రాంతాల యొక్క సరిహద్దులలో ఈ చెరువు, ఈ నది అనేది ఉండడం మీరు చూస్తున్నారు. సో చాలా అద్భుతంగా ఉంది కదా. సో ఇదంతా ఈ గట్టు మొత్తం అంతా ఏరుతోనే, నీళ్ళతోనే నిండిపోయింది. అయితే కొన్నాళ్ళ తర్వాత పూర్తిగా ఎండిపోయి ఇక్కడ వరకు రావడం జరిగింది. యాక్చువల్గా ఇంకా చెప్పాలంటే సుమారుగా ఈ ఏటి నీళ్ళ ద్వారా కొన్ని ఊళ్ళు మునిగిపోయే సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటి డేంజరస్ ఈ ప్రాంతాన్ని ఈ రోజున మీకు ప్రత్యక్షంగా చూపించాలని ఈ వీడియో చేయడం జరిగింది. సో మీరు కూడా చూసి ఈ యొక్క వాతావరణాన్ని, ఈ యొక్క ప్రదేశాన్ని ఆనందించాలని వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా బాగుంది కదా? చెప్పండి ఫ్రెండ్స్.
ఏ, దుంకేవు. ఏ, వద్దు, వద్దు.
ఏయ్!
అటు తిరిగిరా. తొలగ, తొలగ. ఏయ్. ఈడ చిన్న పడిరా.
ఇంకా ముందరకు.
ఇటుకురా. ఏంటా ఆడ నిలబడతావా?
వద్దులే, నీకు ఆడే బాగుంది.
ఇటుకురా, ఇటుకురా.
ఉండరా, నువ్వు ఆడే ఉండు.
ఏ, నాకు సిగ్గేస్తుంది.
ఏ, ఏం కాదులే.
గత 3 నెలలుగా ఒక ముచ్చుమర్రి ప్రాంతంలోన ఇన్సిడెంట్ జరిగిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఈ ఇన్సిడెంట్ ఏపీ రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక సంచలనం సృష్టించినట్టు మనము చూస్తాం. ఆ ఇన్సిడెంట్ ఏమిటి అని అంటే, ఒక చిన్నారిని ముగ్గురు యువకులు రేప్ చేసి చంపి ఏట్లో పారేశారని అనే సమాచారం వచ్చింది కదా. ఆ ఏటి అనేది ఈ ప్రదేశంలోనే ఆ పాపని చంపేసి ఈ ఏట్లో పారడం జరిగిందనమాట. సో ఇప్పటి వరకు ఆ పాప యొక్క ఆచూకీ కనబడలేదు. సో ఆ ఏట్లో ఉన్నటువంటి మరి జీవరాశులు, చేపలు ఆమె బాడీని, శరీరాన్ని తినవచ్చనే అభిప్రాయాన్ని ప్రజలు వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఏయ్ పెద్దడా.
సో చూడండి, ఈ ప్రదేశం చాలా డేంజర్గా చూడడానికి అందంగా ఉంది, కానీ ఎందులోనూ ఎంజాయ్ చేయాలంటే చాలా భయంగా ఉంటుంది. ముఖ్యంగా నాలాంటి వాళ్ళకు చాలా భయంగా ఉంటుంది. సో చూడండి ఎంత బాగుంది కదా. కట్ చేయండి.